జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
విడుదల చేయాలి రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే.
విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని నింపినారంటే ఈ కాంగ్రెస్ వల్ల గూటికి పోతున్నాయా, కాంగ్రెస్ కార్యకర్తలకు పోతున్నాయా అని తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చట్టాల చాటు పుట్టాల చాటుకు చేయకూడని పనులు చేస్తున్నామా? మా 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 విషయాలు మేము నష్టపోయినటువంటి అంశాలను ప్రభుత్వాన్ని అడుగుతుంటే ఎందుకు వస్తున్నావు మరి నువ్వు అడగరాదు, పక్కకు పో. ఒక యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయమని ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు ఒక జర్నలిస్టుల గొంతు నొక్కినా, లేకుంటే ఒక పౌరుని గొంతు నొక్కినా, ఒకని భూమి లాక్కున్నా, పోలీసులు అక్రమంగా కేసు పెట్టి బనాయించినా అందరికీ గుర్తొచ్చేటటువంటిది ఏంటిదంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఇచ్చిన మా హక్కుల్ని కాలరాస్తురు అంటారు. ఆ విధంగా ఎన్ని అంశాలు రాజ్యాంగంలో ఉంటాయో అదేవిధంగా యూత్ డిక్లరేషన్లో నిరుద్యోగులకు సంబంధించినటువంటి అన్ని అంశాలను పొందుపరిచినటువంటిది ఈ యూత్ డిక్లరేషన్లో. కాబట్టి యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేస్తే నిరుద్యోగ సమస్యకు ఒక పరిష్కార మార్గం అనేది దక్కుద్ది. ఎట్లా దక్కుద్ది అంటే, ఇళ్ళనే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాల గురించి ప్రస్తావించారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఈ ఖాళీలను ఎప్పటి వరకు నింపుతాం అనేది చెప్పారు. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగాలను మేము ఏ విధంగా నింపుతాం అనేటటువంటిది ఒక రోడ్ మ్యాప్. అంటే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు తెలంగాణలో ఉన్న నిరు నిరుద్యోగితను రూపుమాపడానికి ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేస్తాం. డెబ్బై శాతం స్థానికతను మేము ఇంప్లిమెంట్ చేస్తాం, లోకల్ రిజర్వేషన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు నింపినా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగాలను ఒక పద్ధతి ప్రకారం నింపినట్లయితే, ఎలాంటి అవకతవకలు లేకుండా నింపినట్లయితే నిరుద్యోగిత రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యూత్ డిక్లరేషన్లో ఇవన్నీ ఆ రోజు నిరుద్యోగుల నుంచి అడగడం కానీ, లేకుంటే మిగతా వాళ్ళ నుంచి అడగడం కానీ అవన్నీ చేసి ఆ రోజు యూత్ డిక్లరేషన్ రూపొందించారు. కాబట్టి నిరుద్యోగులను ఒకటే అడుగుతున్నాం, యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇవాళ ప్రభుత్వ సెక్టార్లో ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలను నింపడంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు వినాయక చవితి దగ్గర ఏ విధంగానైతే పాటలు పాడతారో, లడ్డు పాట, వేలం పాట, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అన్నట్టు.